నీవు దేహము కాదు, అది ప్రకృతి ప్రసాదం. మనస్సువి కాదు, ఇది గత సంస్కారం. పంచకోశాలు కాదు, అవి పంచభూత చలనం. వీటిలో ఏది కాని నీవు గ్రహించు నిన్ను నీవు. వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. నీ భావమే విధిరాతగును, నీ విధి వల్లే జన్మ తయారగును. ఆ జన్మ వల్లే కర్మలు అనివార్యమగును. జన్మరాహిత్యానికి భావాతీతమే మార్గంబు. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది జీవన్ముక్తికి బాట. అశాశ్వతమైన దాని కొరకు ఆరాట పడతావు, శాశ్వతమైన ఆత్మజ్ఞానమును అభ్యసించవు. జ్ఞానము నీకు ఇహ పరాలలో వెలుగునిచ్చును. మరణిస్తే జ్ఞానదీపమే నీకు దిక్కురా. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. కళ్ళు కంటూ బ్రతుకుతావు, కలలు కంటూ బ్రతుకుతావు, కలలైతే దుఃఖిస్తావు. నీ జీవితమే కలయని తెలుసుకో. పట్టులేని జీవితాన్ని గడిపి జన్మ శుద్ధి చేసుకో. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట.
నీ అహంకారమే నీకు వెట్టి మూటగును, నీ మమకారమే నిన్ను రుణగ్రస్తుని చేయును. ఈ రెంటిని నెట్టి చూడరా, తేలికైన స్వేచ్ఛయైన స్వరూపానివి నీవురా. మనోనేత్రం తెరవరా, వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. వస్త్రానికి దేహానికి పెద్ద తేడా లేదు, రెండూ నశించునవే. ప్రాణముండగా సత్యాన్ని గుర్తించు, సర్వుల్లో ఉన్నది దైవమే తెలుసుకొని పోతే మరలా రావురా. వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాటరా. ఎవరు చూడకున్నా నిన్ను నీపైన ఉండును దేవుని కన్ను, వాడిలోనే సాగుతుంది నీ గమనం. వాడే నడిపిస్తున్నాడు దేహరథం, ఎప్పుడు గ్రహిస్తావు ఈ సత్యం? దైవం కొరకు అన్వేషించు, ఏదో నాడు అది ఫలించు. వినరా శ్రీ మాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. ఎండమావుల్లో లభించదు నీరు, ఎంత పొందినా మారదు మనసు తీరు. దేహ సౌఖ్యాలకు చేసేటి కృషిని దైవ దర్శనానికి చేయరా, ఆ దైవం నీలోనే కనిపించురా.
వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. అందం నీ స్వరూపంలో దాగి ఉందిరా, బాహ్యంలో వెదికితే దొరకదురా. నిన్ను నీవు గ్రహిస్తే ఆనందం నీ సొంతం, దుఃఖమయ్యేను అంతం. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. కాలాన్ని వృధా చేయక నీ మూలాన్ని గుర్తించు, అప్పుడే మాయాజాలం నిన్ను వదిలిపెట్టు. నీవు బంధ విముక్తుడవయ్యదవు. వినరా శ్రీ మాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. అందమైన దేహం భవిష్యత్తులో గుప్పెడు భస్మం, ఏం సాధించానని తిరిగి చూస్తే మరలా రాదు వృధా అయిన కాలం. దుఃఖించిన తిరిగి రాదు మానవ దేహం. అందుకే ప్రతిక్షణం చెయ్యి ప్రయత్నం, లభించును దైవ సాన్నిధ్యం. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. బాల్యంలో అమాయకత్వం, యవ్వనంలో ధన వ్యామోహం, కౌమార్యంలో శరీర రోగం, వృద్ధాప్యంలో నీకు నీవే భారం. ఇందుకా జీవితం? దశలు ముగిసేలోగా కాంచరాని ఆత్మస్వరూపం. వినరా శ్రీ మాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట.
ప్రపంచ చింతన కన్నా దైవ స్మరణ మిన్నా, దైవ స్మరణ కన్నా స్వస్వరూప చింతన మిన్నా, ఆత్మచింతన కన్నా దైవ సాన్నిధ్యమైన మౌనం మిన్నా, మనోవకానం కన్నా మనోమౌనం కన్నా ఆ దైవమే తానుగా ఉండుట మిన్నా. వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. రాగమునొదలి యోగమునందు అహము వీడి జ్ఞానిగా నడువు, ఇహము నీకు శాశ్వతం కాదురా, పరమే నీ నిజస్థానంబురా. ప్రాణముండగా పరమాత్మను చేరరా. వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. గురువుకు చేరువవు, గురువుకు చేరువవు, మనసుకు దూరమౌవు, అంతరాత్మగా నిలువు. నీకు గతము లేదు, బంధము లేదు, నీవు సర్వస్వతంత్రుడవు. వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. నీవు నీ ఇచ్ఛ మేరకు నడుస్తున్నట్లు భావిస్తావు, నిన్ను ఎవరు నడిపిస్తున్నారో తెలుసుకోలేవు. ఆత్మజ్ఞానంతో నీ మూలాన్ని గుర్తించరా, నీ వశంలో నీ జీవితాన్ని నడిపించరా. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట.
జ్ఞానావగాహన జ్ఞానాచరణ కాగలదు, ఆచరణ అనుభవం కాగలదు, అనుభవం అనంత విశ్వాన్ని చేర్చగలదు. నీవు వచ్చినది అతడు నుండే. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాటరా. పూర్వకర్మే నీ జన్మయని గ్రహించు, నేటి కర్మయే రేపటి జన్మయని గుర్తించు. ఎన్నాళ్ళు కర్మలు కర్మ ఫలితాలు నీకు విడుదల లేదా? స్వేచ్ఛకై ఆత్మజ్ఞానాన్ని అభ్యసించు, జీవన్ముక్తుడవై తరించరా. వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. దేనిని పదే పదే తలచెదవో అదే నిన్ను చేరి నడిపించును. భగవంతుణ్ణి తలవరా, వాని చేత నడిపించబడరా, ఇక నీకు తిరుగులేదురా. వినరా శ్రీ మాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. నిద్రలో నీవెవరు? ఉదయాన్నే నేను నేనంటూ లేచెదవు. ఈ నేను నిద్రలో ఏమైంది? నిద్ర మెలకువలో ఏది ఒకేలా ఉందో అదే నీవు. మార్పు చెందే నీవు నీవు కాదురా. వినరా శ్రీ మాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట.
నీవెక్కడ నుండి వచ్చావు, మరణిస్తే ఎచ్చటికి పోతావు? జనన మరణాలని తత్వచింతన చేయరా, నీ దిక్కెవరో గుర్తించరా. దైవాన్ని చేర్చు ఆత్మధ్యానంబు చేయరా. వినరా శ్రీ మాతా బ్రహ్మానందమయి మాట, అది జీవన్ముక్తికి బాట. యోగుల్ని చూసి నమస్కరిస్తావు, సన్యాసుల్ని దర్శించి సత్కరిస్తావు. నీలో గల యోగిని గుర్తించి ఆత్మయోగి వై తరించనా. నీవు పూజించున్నదే నీలో ఉందిరా. వినరా శ్రీ మాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. నీ హృదయంలో అక్షయ పాత్రయున్నది, బాహ్యధనానికై పరుగు పెట్టక నీ జ్ఞానాక్షయ పాత్రని గుర్తించరా. అందులోనే నీకు అన్నీ లభించురా, నీ జన్మయు తరించునురా. వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. నీ జీవితం ఒక ప్రయాణం, ఎక్కడికో తెలుసుకో నీ గమ్యం. ఇది అంతా నిజమని భ్రమిస్తే కాలచక్రం, ఇది నాటక రంగమని గ్రహిస్తే మోక్షం. విచారణ చేసి గమ్యాన్ని నిర్ణయించుకో. వినరా శ్రీ మాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట.